కాకినాడ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ క్రీస్తు జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో, రాష్ట్రంలో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉండగా సాంబమూర్తి నగర్లో కమ్యూనిటీ హాల్కు స్థలం కేటాయించి నిధులు కూడా మంజూరు చేశానని, అదేవిధంగా శ్మశాన వాటికలో కుళాయి, ఆ పక్కనే ప్రార్థన చేసుకోవడానికి ఒక షెడ్డు కూడా నిర్మించడం జరిగిందని తెలిపారు.
అయితే ఈ రోజున మీరందరూ సేవకులు, ప్రజల కొరకు ప్రార్థన చేస్తుంటారు. ప్రజలందరూ బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, పాలకులు బాగుండాలని సేవలు చేస్తుంటారు. అప్పుడప్పుడు మీ చర్చికి వచ్చినప్పుడు కానీ, అదే సందర్భంలో మేము తిరుగుతున్నప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ మా కోసం ప్రార్థన చేస్తుంటారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటారు. మీరందరూ ఎన్నో సంవత్సరాలు ఇక్కడ సేవకులుగా ఉన్నారు. మీరందరూ కూడా అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఆ ప్రభుత్వం దగ్గరికి మీరు పనుల కోసం వెళ్ళి ఉండొచ్చు. ఏ పనులు చేశారో నాకు తెలియదు, కానీ మీరు చెప్పిన పనుల్లో కొన్ని గారు అంటున్నారు, దాని మీద ఇంకో అంతస్తు వేయాలంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో అంతస్తు వేయాలి పైన అంటున్నారు. అదే సందర్భంలో సమయంలో అక్కడ ప్రార్థన చేసుకునే ఒక మంచి షెడ్ వేయాలి, మంచిగా ఒక బిల్డింగ్ వేయాలి అని చెప్తే అందరి ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు అక్కడ ప్రార్థన చేసుకోవడానికి మందిరంలాగా ఓ షెడ్ కూడా వేసామని ఈ సందర్భంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.